ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ రెండో టెస్టులో మరి టీమిండియా మొట్టమొదటికైతే నాలుగో రోజు మరి బ్యాటింగ్ ఆరంభించిన బంగ్లాదేశ్ తక్కువ స్కోరుకే రెండు వందల ముప్పై స్కోరుకే ఆల్అౌట్ చేయడం జరిగింది. అయితే బంగ్లాదేశ్ బ్యాట్స్మెన్ అయినటువంటి మన మోమినుల్ హక్కు అద్భుతంగా సెంచరీ చేయడంతో ఆ మాత్రం స్కోరు అయిందని చెప్పి అభిమానులు చెప్తున్నారు. ఇక అదే కాకుండా మరి బ్యాటింగ్ ఆరంభించిన టీమిండియా ఎక్కడ కూడా తగ్గకుండా ఆడని చెప్పుకోవాలి. ఎందుకంటే చివరి రోజు ఒకరోజే ఉన్న నేపథ్యంలో, రేపు ఒకరోజు ఉన్న నేపథ్యంలో ఎలాగైనా కూడా రెండు వందల ముప్పై రన్స్ త్వరగా చేజింగ్ చేయాలని చెప్పి అనుకున్నటువంటి అభిమానులకు తప్పకుండా బ్యాటింగ్ అనుకూలించే పిచ్చి పైన ఇటు రోహిత్ శర్మ అద్భుతంగా బ్యాటింగ్ చేయడంతో కేవలం పదకొండు బంతుల్లోనే ఇరవై మూడు రన్స్ కొట్టి అందులో మూడు సిక్స్లు కొట్టి ఔరా అనిపించడం జరిగింది. ఇక అదే కాకుండా నెక్స్ట్ అయినటువంటి విరాట్ కోహ్లీ అదేవిధంగా మన శుభ్మన్ గిల్ అద్భుతంగా ఆడారని చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికైతే ఈ రోజు మ్యాచ్లో బ్యాటింగ్ అనుకూలించే ఆటతీరుతో అదరగొట్టినటువంటి ఆటగాడు మన యశస్వి జైస్వాల్. మన జైస్వాల్ తనకే సాధ్యమైన రీతిలో అదరగొట్టని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి అతి చిన్న వయసులోనే మరి హాఫ్ సెంచరీ కొట్టి తక్కువ బంతులు టెస్టు మరి ఇండియన్ తరపున రికార్డ్స్ అని చెప్పుకోవచ్చు. తనకే సాధారణ రీతిలో అదరగొట్టినటువంటి జైస్వాల్ కావచ్చు, అదేవిధంగా మన శుభ్మన్ గిల్ కావచ్చు, అదేవిధంగా రోహిత్ శర్మ కావచ్చు, అదేవిధంగా విరాట్ కోహ్లీ కావచ్చు. విరాట్ కోహ్లీ అయితే ప్రస్తుతం అయితే అద్భుతంగా ఆడుతుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా తక్కువ స్కోర్ను ఛేదించి ముందుకు దూసుకోవాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్న వేళ ఎలాగైనా కూడా టీమిండియా ఒక బలమైన ఆటతో అదరగొట్టని చెప్పి అయితే ఐదో రోజు తక్కువగా మరి త్వరగా టీమిండియా త్వరగా లీడింగ్ పెట్టి ఆ లీడింగ్ స్కోర్ని త్వరగా బంగ్లాదేశ్ని తక్కువ స్కోర్కి కట్టడి చేసి ఆల్అౌట్ చేసి ఆ లో స్కోర్ను కూడా చేజింగ్ చేసి అద్భుత విజయం సాధించిన చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. మొత్తానికి అయితే డబ్ల్యూసీ ఫైనల్ అదే డబ్ల్యూసీ ఫైనల్ ఛాంపియన్షిప్ దృష్టిలో ఉంచుకుని టీమిండియా ఈ విధంగా ఆడుతుందని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. తప్పకుండా ఆదర్శంగా పోవాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.